తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో ఈ అనాథాశ్రయానికి వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ నా నమస్కారాలు. పెద్దాయన నిండు నూరేళ్లతో ఈ రాష్ట్రం ప్రజల ఆంక్షలు నెరవేరుస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిని నలువైపులా ప్రపంచానికి సాటి చెప్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి పుట్టినరోజులు ఇంత గర్వ ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే చాలా సంతోషకరమైనటువంటి విషయము. ధన్యవాదాలు. ఈ స- ఈ సమావేశానికి వచ్చినటువంటి జనసేన పిఓసి బస్తి రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. మాట్లాడండి.